ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Doctor Babasaheb Ambedkar విగ్రహ ఆవిష్కరణకు జరిగిన కార్యక్రమాలు అన్నిటికీ నవజీవన్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్, దళిత నాయకుడు సహదేవయ్య అధ్యక్షతన జరిగాయి. వెంకటగిరి పట్టణంలోని అమ్మవారిపేట ప్రధాన మార్గంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా వెంకటగిరి దళిత బహుజన ఐక్యవేదిక సభ్యుల ఆధ్వర్యంలో క్రాస్ రోడ్ నుంచి పట్టణ పుర వీధుల్లో స్కూటర్ ర్యాలీని నిర్వహించారు. ఈ స్కూటర్ ర్యాలీని 5వ వార్డు కౌన్సిలర్ నారీ శేఖర్ జెండా ఊపి ప్రారంభించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఒక పండగ వాతావరణంలా జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఒక పండగ వాతావరణంలా జరిగింది. విగ్రహ ఆవిష్కరణలో వైస్ చైర్మన్ శాతరాజు బాలయ్య, కౌన్సిలర్లు నారీ శేఖర్, శంకరయ్యలు ఉన్నారు. ఈ విగ్రహ ఆవిష్కరణలో ముఖ్య అతిథులుగా రామచంద్రయ్య, ధర్మయ్య, రాజేంద్ర, దంపిల్ల రామకృష్ణ, పంజాం ధనంజయ, భాస్కర్ రావు, శ్రీనివాసులు, శ్రీకాంత్, గోపి, విజయ్ కుమార్, గోపాల్, వెంకటాద్రి, వంశీ, పెద్దయ్య, జయ, తుపాకుల శ్రీనివాసులు, ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జీలు రవి, సురేష్, యూత్ నాయకులు వెంకటేశ్వర్లు, ఏఐటియుసి రాష్ట్ర ఉపాధ్యక్షులు జాన్, అడవయ్య, చెన్నకేశవులు, మాజీ కౌన్సిలర్ చెంగారావు, మాజీ వైస్ ఎంపీపీ వెంకటాచలం, సీనియర్ నాయకులు కోలాపూరి సుధాకర్, మల్లారం బాబు, మచ్చల వేణు, నరసింహులు, సిఐటియు జిల్లా సభ్యులు చెంగయ్య, మార్పు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు పవన్, లక్ష్మీనారాయణతో పాటు దళిత బహుజన ఐక్యవేదిక సభ్యులు ఉన్నారు.
వాడలో అవతరించిన అంబేద్కరుడా, మా ఆత్మగౌరవం, మా అభివృద్ధి, మా అధికారం నీ వల్లనే. నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా.
సంవత్సరాలుగా ఈ స్థలంలో అంబేద్కర్ గారి భవనం నిర్మించాలా, దళిత బహుజనులకి ఎక్కడ కానీ కూర్చోవడానికి కానీ ఒక దగ్గర మనకంటూ ఒక స్థలం లేదని పెద్దలు రామకృష్ణ గారు, అదేవిధంగా కొంతమంది దళిత నాయకులందరూ కూడా కలిసి 2004 నుంచి ఈ స్థలం కోసం పోరాటం చేస్తూ ఉన్నారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ కూర్చొని ఉన్నామంటే దానికి కారణం వారందరూ కూడా చేసినటువంటి కృషి, వారి త్యాగం ఉంది. అంతేకాకుండా 2013లో ఆ చిన్న విగ్రహాన్ని అక్కడ నెలకొల్పినప్పుడు గౌరవ శాసనసభ్యులు, అప్పుడు ఆయనే శాసనసభ్యులు, ఈనాటి శాసనసభ్యులే ఆ రోజు కూడా శాసనసభ్యులుగా ఉండి ఆయనే ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడం, ఆయన ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత పోలీసులు 7 మంది మీద కేసులు 307 రకరకాల సెక్షన్ల కింద కేసులు కట్టి రామకృష్ణన్న, ఆంజనేయులు, నిజమాల నరసింహులు, తర్వాత పల్లి సుబ్రామయ్య, 7 మంది మీద కేసులు పెట్టి 7 సంవత్సరాలు వీళ్ళు కోర్టుకంతా తిరిగారు. ఈ అందరికీ మీరందరూ కూడా వారు చేసినటువంటి 7 మంది మనందరి కోసం, మన అందరి భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం ఈ స్థలాన్ని మనం అంబేద్కర్ భవనం నిర్మించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు 7 సంవత్సరాలు మన కోసం కోర్టు చుట్టుకారము తిరిగి జైలుకి వెళ్ళి మళ్ళీ ఆ కేసు కొట్టేసిన దాకా కూడా వాళ్ళు వాళ్ళ ప్రయత్నం ఆపకుండా పోరాడారు. కాబట్టి మనందరం ఒకసారి మీ కరతాళ ధ్వనులతో, జై భీములతో, జై భీమ్, జై భీమ్, జై భీమ్ అందరూ చెప్పాలా? జై. అంతేకాకుండా మే 13వ తారీఖు ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. 12వ తేదీ అర్ధరాత్రి అక్కడున్నటువంటి విగ్రహాన్ని విచక్షణ రహితంగా విగ్రహాన్ని తల తీశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అంబేద్కర్ తల తీశారు అంటే దళిత గిరిజన బహుజనులటువంటి తలలు తీసినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భావించి 23 దళిత గిరిజన బహుజన సంఘాలంతా కూడా ఏకమై దళిత బహుజన ఐక్య వేదికగా ఏర్పాటు చేసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మీరందరూ ఇళ్ల దగ్గర ఉన్న ప్రతి నిత్యం రోజు 20-30 మంది లీడర్స్ ఇక్కడ నిలబడి నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. మరి పోలీసులు విఫలమైన ఆ దోషులను పట్టుకోవడంలో కానీ శిక్షించడంలో కానీ విఫలమైన మన పోరాటం ఆగలేదు. ఈ రోజు 100వ రోజు ఆ ఏ స్థానంలో అయితే విగ్రహాన్ని పడగొట్టారో అదే స్థానంలో ఈరోజు అంత మహానుభావుడిని మనం నెలకొల్పుకోవడానికి, ఆవిష్కరించుకోవడానికి అదే ఒక అవకాశంగా మేము భావించి ఈ కార్యక్రమాన్ని నిర్ద్వంద్వంగా మనము పూర్తి చేసుకున్నామని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఇప్పుడు
సమానత్వం కోసం తుది శ్వాస వరకు అలుపెరగని పోరాటం చేసిన యోధుడు అతడు. కేవలం అక్షరం అనే ఆయుధంతో జాతి వివక్షపై రాజీ లేని పోరాటం చేసిన మేరు నగ ధీరుడు, మగ ధీరుడు అతడు. చీకటి నుంచి చేయి పట్టుకు నడిపించిన కాంతి రేఖ అతడే, మనందరి ఆత్మ గౌరవ ప్రతీక అతడే Babasaheb Ambedkar. Father of the Indian Constitution, symbol of the Lord, creator of the biggest constitution in the world.
ఈ వేదిక ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళ తాత ముత్తాతలు, వీళ్ళ తండ్రులు మూతికి ముంత ముట్టికి తాట కట్టుకుని ఊరికి అవతల బానిసలుగా అంటారుగా జీవించాం. కేవలం ఒకే ఒక్క నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన వల్ల ఈ రోజున ఈ నడిబొట్టులో ఇలాగున ప్యాంట్ షర్ట్ వేసుకుని
అవతరించిన అంబేద్కరుడా, మా ఆత్మగౌరవం, మా అభివృద్ధి, మా అధికారం నీ వల్లనే. నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా, నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, ఇంటిలో నన్నము పంట పండింది నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అయ్య వందనాలు, అయ్య వందనాలు, అయ్య వందనాలు, అయ్య వందనాలు.
అది గతం, అది గతం. ప్రస్తుతం ఆ కాళ్ళ కింద ఉన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారా? ఆ కాళ్ళ కింద ఉన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు, రాత మార్చుకొని రాష్ట్రపతులు అయ్యారా? నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవే.